నమస్కారः. మమ నామ వెంకటలక్ష్మీ కుమారి. అహం గృహిణి. అహం కలువాయి నివసామి. పురతः పృష్ఠతः పరిచయం కరోమి. మమ పురతः చరవాణి అస్తి. మమ పృష్ఠతः దూరదర్శనం జనప్రియం అస్తి. మమ వామతः వెంకటేశ్వరస్వామి అస్తి. మమ దక్షిణతः ఆసందः అస్తి. మమ ఉపరితः వ్యజనम् అస్తి. మమ అధః భూమి అస్తి. ధన్యవాదः.
నమస్కారం ఆచార్య.
హరి ఓం.
నాకు డెవోషనల్ అంటే చాలా ఇష్టం. నాకు ఎలా అయినా నేను ఒక వయసు వచ్చిన తర్వాత నేను కొంచెం సర్వీస్ చేయాలి, హిందుత్వంలో కొంచెం సర్వీస్ చేసి మన హిందువుల్ని యూనిటీగా చూడాలి అని నాకు చాలా ఇష్టం. నాకు అందుకని మీ సంస్కృతం పాఠం నేర్చుకున్నప్పుడు ఫస్ట్ రోజు భయమేసింది. నాకు అర్థం కాలేదు ఎలా చెప్పాలి, నాకు ఏం అర్థం కాక నేను ఈ టెన్ డేస్ కూడా ఇంట్లో పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, అయినా నేను పుస్తకం పట్టుకొని బయట కూర్చొని మరీ చదివానండి. యాక్చువల్ గా మాది లలిత గ్రూప్ ని అడ్మిన్ అండి నేను. వన్ ట్వంటీ మెంబర్స్ లలిత గ్రూపు. ఒకే ప్రసాదం చేస్తాము, మంత్లీ ఒకరింట్లో పారాయణ చేస్తాము. అట్లా కోలాటం నేర్పిస్తాను నాకు ఖాళీ ఉన్న టైంలో. ఫ్రీ సర్వీస్ కాకపోతే కొంచెం యూనిటీ పెంచాలి, మనం అందరం ఒకలాగా ఉండాలి, ప్రతి టెంపుల్లో మనం కూర్చొని ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవాలి, ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు హెల్ప్ చేసుకోవాలి. ఇవి నా ఎయిమ్స్. కాకపోతే కొంచెం పిల్లల బాధ్యత అయిపోయిన తర్వాత నేను కంప్లీట్ గా ఆ, సేవ చేయాలి అని ఆశిస్తున్నాను. ఈ సంస్కృతం నేర్చుకొని నేను పెద్ద అయిన తర్వాత మీలాగే ఆన్లైన్ క్లాసులు నడపాలి అని ఆశగా ఉంది. మీ ఆశీస్సులు ఉంటే, దేవుడి దయ ఉంటే అది జరుగుతుందేమో. ధన్యవాదాలు మహోదయ.
అస్తు. దీనికి జోగరావు మహోదయ ఆశీర్వచనం చేస్తారు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ధన్యవాదాలు మహోదయ.